సొంతంగా వ్యాపారం చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. కానీ డబ్బు సర్దుబాటు కాక చాలామంది బిజినెస్ చేయాలన్న కల కలగానే మిగిలిపోతోంది. ఇలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం పలు పథకాలు అమలు చేస్తోంది. అందులో ఒకటి ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం. ఎలాంటి మధ్యవర్తుల ప్రమేయం లేకుండా దరఖాస్తు చేయడం మొదలు ఎంపిక వరకు అంతా పూర్తి పారదర్శకంగా ఆన్లైన్లో నిర్వహించే స్కీమ్ ఇది. స్వశక్తితో నిలబడాలనుకునే నిరుద్యోగులకు ఈ పథకం ద్వారా 1,00,000 నుంచి 50 లక్షల రూపాయల వరకు కేంద్రం రుణాన్ని అందజేస్తోంది. గ్రామీణ, పట్టణ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 2008లో ప్రవేశపెట్టిన పథకమే ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం. గతంలో ఉన్న ప్రధానమంత్రి రోజ్గార్ యోజన, గ్రామీణ ఉపాధి కల్పన పథకాలను కలిపి PMEGPగా ప్రారంభించారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ, ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ కలిసి ఈ పథకం అమలు చేస్తున్నాయి. జాతీయ స్థాయిలో నోడల్ ఏజెన్సీ ద్వారా, రాష్ట్రాల పరిధిలో KVIC బోర్డులు, జిల్లా పరిశ్రమల కేంద్రం ద్వారా ఈ పథకాన్ని అందజేస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేసే చిన్న, సూక్ష్మ, కుటీర పరిశ్రమల యూనిట్ల మొదలు మధ్య తరహా పరిశ్రమ స్థాయి వరకు రుణం అందజేస్తారు. PMEGP కింద ఇప్పటికే ఏర్పాటు చేసిన పాత యూనిట్ల విస్తరణకు, వాటిని ఆధునీకరణకు రుణం ఇవ్వరు. కేవలం కొత్తగా ఏర్పాటు చేసే పరిశ్రమలకు మాత్రమే లోన్లు ఇస్తారు. కొత్తగా పెట్టే తయారీ యూనిట్కు గరిష్టంగా 50 లక్షల రూపాయల వరకు రుణం ఇస్తారు. సర్వీస్ యూనిట్లకైతే 20 లక్షల రూపాయల వరకు లోన్ సదుపాయం కల్పిస్తారు. గతంలో మొత్తం 25 లక్షల రూపాయల వరకే ఉండేది. జనరల్ కేటగిరీ వ్యక్తులు యూనిట్ మొత్తం వ్యయంలో 10%, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికులు 5% మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టాల్సి ఉంటుంది. మిగిలిన మొత్తాన్ని బ్యాంకుల ద్వారా రుణం అందిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసే పరిశ్రమలకు గరిష్టంగా 30%, పట్టణ ప్రాంతాల్లో 20% రాయితీ ఇస్తారు. ఈ సబ్సిడీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మహిళలు, ట్రాన్స్జెండర్లు, శారీరక వైకల్యం కలిగిన వారికి మాత్రమే వర్తిస్తుంది. అయితే జనరల్ కేటగిరీ అభ్యర్థులకు గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసే యూనిట్కు 20%, పట్టణ ప్రాంతాల్లో 15% సబ్సిడీ ఇస్తారు. ఈ స్కీమ్ కింద లబ్ధిదారుల దరఖాస్తు నుంచి ఎంపిక వరకు మొత్తం ఆన్లైన్లోనే సాగుతుంది. ఆధార్ కార్డు కలిగి ఉండి 18 ఏళ్లు నిండిన వారంతా ఈ పథకానికి అర్హులే. అయితే అభ్యర్థులు కనీసం 8వ తరగతి పాస్ అయి ఉండాలి. స్వయం సహాయక బృందాలు సైతం ఈ స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు. పథకం కింద దరఖాస్తు చేసుకున్న వ్యక్తులకు ఎలాంటి ఆదాయ పరిమితి లేదు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకానికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు www.kviconline.gov.in click చేసి PMEGPI పోర్టల్లోకి వెళ్ళాలి. అప్లికేషన్ ఫిల్ చేసి దరఖాస్తు ఫారాన్ని ప్రింట్ తీసుకోవాలి. 10 నుంచి 15 రోజుల్లో ప్రాసెస్ పూర్తి అవుతుంది.